Hi friends, welcome to our channel. Kamal Srikar ఇద్దరు కూడా అన్నయ్య వదిలి వెళ్ళొద్దన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నువ్వు లేకపోతే మేము ఉండలేము అన్నయ్య, ప్లీజ్ వెళ్ళొద్దని ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఏ మాటలు పట్టించుకోకుండా అక్షయ్ లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని అమ్మ నానమ్మ ఇక వెళ్దామా పదండి అని చెప్పేసి అలా ఇంటి నుంచి బయటకైతే వెళ్ళిపోతూ ఉండంగా గార్డెన్లో కమల్ అయితే అడ్డుపడతాడు. అన్నయ్య నువ్వు వెళ్ళటానికి వీల్లేదన్నయ్య, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒప్పుకోనన్నయ్య అని అనగానే, ఏంట్రా ఏంటి నేను వెళ్ళటానికి నువ్వు ఒప్పుకోకపోవడం ఏంటి? సరే అయితే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను, అడ్డుపడటానికి ప్రయత్నం చేస్తే నా మీద ఒట్టే అని చెప్పేసి అక్షయ్ అనగానే కమల్ ఏమీ చేయలేక ఒకటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉండంగానే అక్షయ్ అమ్మని నానమ్మని తీసుకొని తీరమేటో తెలియక గమ్యమేటో తెలియక అలా నడుస్తూ వెళ్ళిపోతూ ఉండంగా కమల్ అన్నయ్యకి ఇంత స్థితి వచ్చిందేంటి, అసలు ఇదంతా కూడా ఎలా జరుగుతుంది, మన ఇంటికి ఏదో పట్టింది అని చెప్పేసి కమల్ నడి రోడ్డు మీద నుంచొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న శ్రీకర్, కమల్ బాధపడదురా, ముందు అర్జెంటుగా ఈ విషయం అవని వదినకు తెలియాలి, అర్జెంటుగా కాల్ చేసి చెప్పరా అని అనగానే వితిన్ సెకండ్స్లో అవనీకైతే కాల్ చేస్తారు. కన్నయ్య ఏం మాట్లాడుతున్నావు కన్నయ్య అని అనగానే, అవునొదినా మనం ఏదైతే జరగకూడదనుకున్నామో అదే జరిగింది అని చెప్పంగానే, కన్నయ్య నువ్వేమీ బాధపడద్దు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి అవని మావయ్య గారు మావయ్య గారు అనుకున్నదే జరిగింది, ఆయన అత్తయ్య గారిని అమ్మమ్మ గారిని తీసుకొని నా పేరు మీద ఉన్న ఇంటిలో ఇష్టం ఉండటం ఇష్టం లేకుండా దూరంగా వెళ్ళిపోతున్నారంట మావయ్య గారు అని చెప్పేసి అనగానే, వాడికి అంతుంటే మనమేం చేస్తామమ్మా అవని అని అనగానే, ప్లీజ్ మావయ్య గారు మీరు అలా మాట్లాడద్దు, వాళ్ళకు మనం ఏదో ఒకటి చేయాలి, బయటికి వెళ్దాం, ముందు అర్జెంటుగా రండి మావయ్య గారు, అయినా సరే ఇప్పటికిప్పుడు నా పేరు మీద ఉన్న ఇంటిని నా భర్త పేరు మీదో అత్తయ్య గారి పేరు మీదో మార్చాలంటే టైం పడుతుంది, కానీ ఆయన ఎంతో కోపంతో వెళ్ళిపోయారు, అది కనీసం ఆ ప్రాసెస్ అంతా జరగటానికి రెండు రోజులైనా పడుతుంది, ఈ రెండు రోజులైనా సరే ఈ వయసులో అత్తయ్య గారు అమ్మమ్మ గారు నా భర్త కష్టాలు పడటానికి వీల్లేదు మావయ్య గారు, మనమే ఏదో ఒకటి ఆలోచించి ప్లాన్ చేయాలి, వాళ్ళ ఇల్లు దాటి కేవలం ఐదే ఐదు నిమిషాలు అయిందంట అని చెప్పేసి అవని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా అవని, వాడు మనం ఇచ్చే ఇంటిలో ఉండననుకుంటున్నాడు కదా అని అనగానే, అదే ఆయనకి తెలియకోకుండా చేస్తే ఆయన తప్పకుండా ఉంటారు కదా మావయ్య గారు. అవును మావయ్య గారు, ఇక మన ఆఫీస్లో ఎప్పటి నుంచో వర్క్ చేసిన ఒక వ్యక్తి ఎక్స్పీరియన్స్ తోటి అమెరికా వెళ్ళిపోతున్నాడు కదా, ఆయన్ని ఏదో రకంగా మాట్లాడి ఆ ఇంటి తాళాలు వీళ్ళ చేతిలో పెట్టేటట్టు మనమే ఏదో ఒకటి చేద్దాం మావయ్య గారు, ప్లీజ్ మావయ్య గారు అని అనగానే, సరే అమ్మావని నువ్వంతలా రిక్వెస్ట్ చేస్తున్నావు కదా, అదే పని చేద్దాం, టైంకి గుర్తు చేసావు, పద వెళ్దాం అని చెప్పేసేసి తిన్నగా అయితే వెళ్తారు. ఆయనకి ఫోన్లో అన్ని డీటెయిల్స్ కూడా చెప్పడంతో ఇక అక్షయ్ లగేజ్ పట్టుకుని రోడ్డు మీద ఉంటాడు కదా, ఇక వెంటనే అతను కూడా లగేజ్ పట్టుకొని, హాయ్ సార్, అక్షయ్ సార్, ఏంటి మీరు కూడా ఎక్కడికైనా టూర్ వెళ్తున్నారా అని అనగానే, అబ్బే లేదు, స్టే కోసం వెయిట్ చేస్తున్నాం, ఎటు వెళ్ళాలని ఆలోచిస్తున్నాం అని అనగానే, ఊరుకోండి సార్, మీరు స్టే గురించి వెయిట్ చేయటం ఏంటి, ఆలోచించడం ఏంటి? ఈరోజు నేను ఎక్స్పీరియన్స్ వచ్చేయటం మూలాన అమెరికా కంపెనీలో జాబ్ ఆఫర్ వచ్చింది సార్, నేను అక్కడికే వెళ్తున్నాను. ఇదంతా కూడా మీరు పెట్టిన భిక్షే. మీ కంపెనీలో నేను ఎక్స్పీరియన్స్ చేయటం మూలాన, ఇలాంటి పెద్ద కంపెనీలో వర్క్ చేయటం మూలాన నాకు ఈరోజు మంచి ఆఫర్ వచ్చింది సార్. దీని అంతటికీ కూడా ఇన్స్పిరేషన్ మీరే సార్ అని అనగానే, ఓకే గుడ్ వెల్ డన్ అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. సార్ మీరు చెప్తున్నది అబద్ధమో నిజమో నాకైతే తెలీదు. ఒకవేళ నిజంగానే మీరు స్టే కోసం వెతుకుతున్నట్లయితే మీరు ఏమీ అనుకోవద్దు, అది మీ ఇల్లే. ఎందుకంటే మీరు పెట్టిన భిక్షతోనే నేను ఇంత ఎదిగాను. నేను ఒక రెండేళ్ల పాటైనా సరే అమెరికాలో ఉంటాను. కాబట్టి మీకు ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు, ఎంతకాలం ఉండాల్సి వస్తే అంతకాలం మా ఇంట్లో ఉండండి సార్, అది మీ ఇల్లు అనుకుంటూ ఉండండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసేసి ఇక ఆ వ్యక్తి అయితే కీస్ అయితే ఇస్తాడు. ఇక వెంటనే తీసుకోరా అక్షయ్, అతను అంతగా రిక్వెస్ట్ చేస్తున్నాడు, అందులోనూ కూడా నువ్విచ్చిన ఇన్స్పిరేషన్స్ తోటే, నువ్విచ్చిన పాయింట్స్ తోటే మంచిగా తను జాబ్ చేసుకుంటూ ఇప్పుడు అమెరికాకు వెళ్తున్నాడు అంటున్నాడు, పర్వాలేదు తాళాలు తీసుకో నాన్న అని అనగానే, సరే అయితే thank you so much అని చెప్పేసేసి అక్షయ్ వాళ్ళు తాళాలు తీసుకొని లోపలికైతే వెళ్తారు. ఇక వెంటనే పార్వతి, ఒరే అక్షయ్, నువ్వెవరికి అన్యాయం చేయలేదురా, అందుకోసమే మనం రోడ్డున పడ్డ ఐదు నిమిషాలకే మనం ఎక్కడ ఉండాలా, ఎవరి కాళ్ళ దగ్గరికి వెళ్ళి బతకాలా అని బాధపడుతున్న సమయంలో మనం చేసిన మంచే తిరిగి మళ్ళీ మన కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు ఆ భగవంతుడే చేశాడు అని అనగానే, అవును పార్వతి, నా పెద్ద మనవడు చాలా మంచివాడు, దేవుడు వాడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం చెయ్యనివ్వడు అని చెప్పేసేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అవని అయితే ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్యా, నా కుటుంబం ఒక మంచి క్షేమంగా ఉన్న గూటికి చేరుకుంది. కానీ ఇది శాశ్వతం కాదు, మళ్ళీ మనందరం కలిసే రోజు తప్పకుండా దగ్గరలోనే ఉంది అని చెప్పేసేసి అవని అనుకుంటూ ఉంటుంది. సరే అమ్మా అవని, ఇప్పుడు సంతోషంగా ఉన్నావు కదూ అని అనగానే, అవును మావయ్య గారు, చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి అనగానే, సరేనమ్మా నేను ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, ఆరాధ్యను స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం కూడా అయింది, నేను ఆ పని చేసుకుంటాను అని అనగానే, అలాగే మావయ్య గారు, సరే అయితే మీరు బయలుదేరండి అని చెప్పేసేసి ఆటోలో వాళ్ళ మావయ్యనైతే పంపించేస్తుంది. ఇక మన కమలకైతే, అమ్మయ్యా అన్నయ్య వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో అనుకున్నాను వదిన, నీ ప్లాన్ తోటి వాళ్ళు ఒక మంచి క్షేమంగా ఉండే గూటికి చేర్చావు అని చెప్పేసేసి ఇక రోడ్డు మీద ఉన్న బఠానీలు పల్లీలు కొనుక్కొని ఆకలికి ఉండలేక కమలైతే అవి ఇవి తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండంగా శ్రీకర్ ఒకసారి అలా పక్కకి రా అని చెప్పేసి అనగానే, ఏమైంది వదినా అని అంటూ ఉండంగా శ్రీకర్, మన కంపెనీలో కానీ మన ఇంట్లో కానీ వెంట వెంటనే ఇటువంటి పరిణామాలన్నీ జరుగుతున్నాయి. నాకెందుకో వీటన్నిటికీ కూడా ఆ పల్లవినే కారణమని అనిపిస్తుంది. ఒకవేళ ఆ పల్లవినే కారణమని తెలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి వదిలిపెట్టకూడదు. మళ్ళీ మన కంపెనీని, మన కుటుంబం ఆనందాన్ని మనమే సంపాదించుకోవాలి అని అనగానే, వదిన ఈసారి గనక ఆ పల్లవి కుట్రగాని ఇదంతా తెలిస్తే మాత్రం బయటకు లాగేదాకా వదిలిపెట్టను వదినా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటొదినా నన్ను పిలవకోకుండా అన్నయ్యతోనే ఏదో సీక్రెట్స్ చెప్పుకుంటున్నావు అని అనగానే, అయ్యో కన్నయ్య, నీకు తెలియని సీక్రెట్స్ ఏమైనా ఉంటాయా చెప్పు. ఇక మీ భార్యలతో హ్యాపీగా ఉండండి, అత్తయ్య గారిని ఇంటికి తీసుకుని వచ్చే ఐడియా ఏదో ఒకటి చేద్దాం అంటున్నాం అంతే అని అనగానే, వాళ్ళ వాళ్ళదే ముందులే వదినా, ముందు అమ్మ నాన్న నువ్వు అన్నయ్య అందరూ ఆ ఇంటికి వచ్చేస్తే వాళ్ళే తోక ముడుచుకుంటారు అని చెప్పేసి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. సరే కన్నయ్య, సరే శ్రీకర్, చెప్పింది గుర్తుంది కదా, నేను వస్తాను అని చెప్పేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పల్లవి ముఖంలో ఆనందాన్ని గమనిస్తాడు శ్రీకర్. అంతేకాదు, ఇక నుంచి పల్లవి ఏం చేస్తుంది అన్నది ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయాలి అని చెప్పేసి ఇంటి నుంచి పల్లవి వెళ్ళిన ఐదు నిమిషాలకే శ్రీకర్ కూడా బయటకైతే వెళ్తాడు. పల్లవి ఎటెళ్తుందా అని గమనిస్తే చివరాఖరికి తన తండ్రి దగ్గరికే చేరుకుంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన శ్రీకర్ పల్లవి వాళ్ళ నాన్న ఏం మాట్లాడుకుంటున్నారని చూస్తూ ఉండగా, డాడ్ సూపర్ డాడ్, ఇంటిని మూడు ముక్కలు చేయాలనుకున్నాం, మూడు ముక్కలు అయిపోయినాయి. చివరాఖరికి అత్తయ్య గారు అక్షయ్ బావగారు కూడా రోడ్డున పడ్డారు. ఇంకేముంది, ఆ ఇంట్లో ఉన్నది శ్రీయ శ్రీకర్. ఇక వాళ్ళని ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. శ్రీయ ఇట్టే ఏదైనా అంటే దానికి మొత్తానికి అది వెనక ముందు ఆలోచించుకోకుండా నిజమని నమ్మేస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి శ్రీయ శ్రీకర్కి ఇద్దరికి మధ్య గొడవ పెట్టాలి. వాళ్ళ ముఖముఖాలు ఒక్కసారి కూడా చూసుకోకుండా శ్రీయ అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందనుకోండి, వాళ్ళ డాడ్ ఐదు ఐదు నిమిషాల్లో వెనక ముందు ఆలోచించుకోకుండా మరో పెళ్లి సంబంధం చూసి శ్రీయాకి పెళ్లి చేసేస్తారు. ఇక శ్రీకర్ పని రోడ్డున పడుతుంది. అప్పుడు ఆ ఇంటికి యువరాణిని మహారాణిని నేనే, ఇల్లంతా కూడా నా పేరు మీదే ఉండబోతుంది. మెల్లమెల్లగా ఏం చేయాలో అన్నది ఆ కోణంలోనే ఆలోచిస్తాను అని అనగానే, అమ్మా నువ్వు నా కూతురివి, ఇంట్లో అంతమంది ఉండంగానే ఇంటిని కొల్లేరు చేసి పెట్టావు. ఇప్పుడు ఉన్నది ఆఫ్టర్ ఆల్ శ్రీయ శ్రీకర్, ఇక వాళ్ళ సంగతి నీకు ఎంత ఈజీ అని అనగానే, అవును డాడ్, మీరు చెప్పింది కూడా నిజమే, ఇంతమందిని ఇంటి నుంచి వెళ్ళగొట్టించాను, వాళ్ళని నేను వెళ్ళగొట్టించలేనా ఏంటి అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అవును డాడ్, ఆ తర్వాత ఆ డీలర్స్ ఎక్కడికి వెళ్ళారు? ఆ కంపెనీ వాళ్ళతోటి మనకు రావాల్సిన ప్రాఫిట్ వచ్చేసిందా డాడ్ అని అనగానే, ప్రాఫిట్ రావాలి అంటే కొంచెం టైం పడుతుంది కదమ్మా, అక్షయ్ కంపెనీలో ఉన్న షేర్స్ అన్నీ కూడా వాళ్ళ కంపెనీకి అయితే వెళ్ళిపోయినాయి. ఆ షేర్స్లో ఫిఫ్టీ పర్సెంట్ వాటా మనకి, ఫిఫ్టీ పర్సెంట్ వాటా వాళ్ళకి. ఆ వాటా సంగతి అంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళతో నేను మాట్లాడి అంతా కూడా తీసుకుంటాను కదా అని అనగానే, ఓకే డాడ్, నువ్వు ఆ పనిలో ఉండు, నేను ఈ పనిలో ఉంటాను అని చెప్పేసి పల్లవి మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా శ్రీకర్ అయితే అన్నీ వినేసి అక్కడి నుంచి పల్లవి వెళ్ళకముందే తనైతే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది కదా. ఇక వెంటనే వదినా వదినా అని కాల్ అయితే చేస్తాడు. చెప్పు శ్రీకర్ అని అనగానే, వదినా ఎంత అన్యాయం తెలుసా, ఆ పల్లవి మమ్మల్ని కూడా విడగొట్టేసేసి మమ్మల్ని కూడా ఇంటి నుంచి గెంటేసి ఆస్తి మొత్తం రాయించుకోవాలనుకుంటుంది. అంతేకాదు వదిన, మన కంపెనీలో జరిగిన డీలర్స్తో అన్నయ్య సైన్ చేసిన వెనకాతల ఈ చక్రధర్ తనకు తెలిసిన డీలర్స్ ఇదంతా చేశారు వదిన అని చెప్పేసి అనగానే కమ ఇక వెంటనే శ్రీకర్ గుర్తుపెట్టుకో, శ్రీయాని నువ్వేం చేస్తావో తెలీదు, మీరిద్దరూ ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలు ఆడుకోవటానికి వీల్లేదు. అంతేకాదు మన కంపెనీలో ఉన్న వివాదాలన్నిటికీ కూడా తెరదింపాలి. ఇక నలభై ఎనిమిది గంటల్లోనే మన కంపెనీ షేర్లన్నీ వచ్చేటట్టు ఏవైనా పాయింట్స్ ఉంటాయేమో నువ్వు ఆలోచించు అని అనగానే, అలాగే వదిన, దానికి నీ హెల్ప్ కావాల్సి వస్తే దానికి నేను కూడా తీసుకుంటాను అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా శ్రీకర్ అక్షయ్ కంపెనీ తరపున మొత్తానికి అయితే షేర్స్ అన్నీ కూడా వేరే కంపెనీ వాళ్ళు తీసుకుంటారు కదా, తిన్నగా ఆ కంపెనీకి అయితే వెళ్తారు. ఆ కంపెనీకి వెళ్ళిన తర్వాత, హలో సార్, మీ కంపెనీకి ఎప్పటి నుంచో చూస్తున్న లాయర్ గారు పనుందని చెప్పేసేసి ఫారెన్ వెళ్ళారు, ఇక నుంచి మీ కంపెనీ డీటెయిల్స్ అన్నీ కూడా నన్నే చూసుకోమన్నారు అని చెప్పేసి అనగానే, సరే అయితే మా కంపెనీకి సంబంధించినవన్నీ కూడా మా సీఏ చూసుకుంటారు, లీగల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నట్టయితే అతన్ని కనుక్కోండి అని చెప్పేసి అనగానే, సార్ లీగల్గా ఇష్యూస్ రాకుండా ఉండాలి అంటే ముందు నుంచి ఒక్కొక్కసారి జాగ్రత్త పడాల్సి వస్తుంది, కాబట్టి ఇక మా మా ఆడిటరు మా లాయర్ గారు ఏ మంత్ వరకు చూసారో చెక్ చేస్తే నేను మిగతావంతా కూడా కంటిన్యూ చేసుకుంటాను అని అనగానే, సరే అయితే ఆఫీస్ ఫైల్స్ అన్నీ కూడా ఆ టేబుల్ మీద పెట్టాం, చెక్ చేసుకోండి అని చెప్పడంతో ఆఫీస్ ఫైల్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత అక్షయ్ కంపెనీ నుంచి వస్తాయి కదా షేర్స్ అన్నీ కూడా వీళ్ళ కంపెనీకి, ఇక అక్షయ్ కంపెనీ నుంచి వచ్చిన షేర్స్ అన్నీ ఇక మొత్తానికి వాళ్ళ కంపెనీకే వెళ్ళిపోయేటట్టుగా మన లాయర్ శ్రీకర్ అయితే డాక్యుమెంట్స్ రెడీ చేస్తారు. సార్ మొత్తానికి అంతా చెక్ చేశాను సార్, ఇక మీ చెకింగ్ అంతా అయిపోయింది, ఇదంతా కూడా ఓకే అన్నట్టుగా సైన్ చేయండి సార్ చాలు అని అనగానే ఇక వాళ్ళను పనిలో పెట్టించి అవని కూడా ఆ టైంలో అక్కడికి వస్తుంది. అవని వచ్చేసి, ఏమనుకుంటున్నారు, మా కంపెనీని బోల్తా కొట్టించడానికి చూస్తారా, మీరు ఎంత మూర్ఖులు అని అనగానే, సార్ ఏంటి సార్ ఆ మేడం ఏదో కంపెనీని బోల్తా కొట్టిస్తున్నారు అని అంటున్నారు, కంపెనీలో ఏమైనా ఫ్రాడ్స్ ఏమైనా జరుగుతున్నాయా అని అంటూ ఉండగా, నీకేం కావాలయ్యా, సంతకాలే కదా, అయిపోయింది కదా నీ ఆడిటింగు, నీ లాయర్కి సంబంధించిన పాయింట్స్, ఇక వెళ్ళు, మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత రా, ఇప్పుడైతే ఇబ్బంది ఏమీ లేదు అని అనగానే, ఓకే సార్ సైన్ చేసినందుకు thank you so much అని చెప్పేసేసి ఇక శ్రీకర్ అయితే బయటకైతే వస్తాడు. ఇక శ్రీకర్ బయటకు వచ్చాడో లేదో ఇక వెంటనే అవని శ్రీకర్ ఒక్కసారిగా ఐఫై అయితే ఇచ్చుకుంటారు. సూపర్ వదిన సూపర్, ఇక బ్రేకింగ్ న్యూస్ అందుతుందన్నమాట అని అనగానే ఈ విషయాన్ని ఇప్పుడే మనం మీడియా వాళ్ళందరికీ ఇద్దాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు, వద్దొదినా మీడియా వాళ్లకు ఇవ్వద్దు, అన్నయ్యకి నీ మీద ప్రేమ కలగాలి అంటే అన్నయ్యకి నువ్వు ఫోన్ చేయాలి అని అనగానే ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ అని అనగానే అవును నువ్వు ఈ డాక్యుమెంట్స్ పట్టుకొని అన్నయ్యని కంపెనీని ఎవరూ సీజ్ చేయలేదు కదా, మనమే క్లోజ్ చేసుకున్నాం, ఎంప్లాయీస్ ఎవరు లేకపోతే ఏంటి, ఇప్పటి నుంచి మళ్ళీ మనం కొత్తగా స్టార్ట్ చేయబోతున్నామని కాల్ చేసి చివరి అవకాశం ఒకటి కల్పించండి అని చెప్పేసి నువ్వే మాట్లాడు వదినా అని అనగానే సరే అయితే శ్రీకర్ అని చెప్పేసి అవని అక్షయ్కి కాల్ చేస్తుంది. ఏవండి మీతో మాట్లాడాలి, అర్జెంటుగా ఆఫీస్కి రండి అని అనగానే అక్షయ్ దేనికోసం రావాలి, ఆఫీస్లో స్టాఫ్ ఎవరూ లేరు, కంపెనీ అంతా కూడా మూగబోయింది అని అనగానే ఇక వెంటనే చూడండి మొక్క ఎండిపోయిందనుకుంటాం కానీ కొత్తగా చిగుళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది, మన కంపెనీ కూడా అంతేనండి, అలానే నీళ్లు పోయకోకుండా ఉండే మొక్క మొత్తం ఎండిపోతుంది, అలానే మనం ఏమీ ఆలోచించుకోకుండా మనం ఇంకా ముందుకు వెళ్ళకోకుండా ఉంటే ఏం జరుగుతుందండి, నా దగ్గర ఒక పాయింట్ దొరికింది రండి అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే అక్షయ్ని మళ్ళీ తన చైర్లో కూర్చోబెడుతుంది. ఇక వెంటనే అక్షయ్కి కొత్త ఆశలు చిగురించేలాగా ఆ డాక్యుమెంట్స్ని అయితే రెడీ చేసి అక్కడైతే పెడుతుంది అవని అయితే. ఇదేంటి ఆ కంపెనీ వాళ్ళు మనతో పాటు షేర్లన్నీ కూడా మనకి ఇచ్చేస్తున్నట్టు సైన్ చేశారు అని అనగానే అవునండి మోసం చేసిన వాళ్ళకు అలానే మోసం చేయాలి, అందుకోసమే మేము కూడా ఆధార్లోనే వెళ్ళి వాళ్ళతో డాక్యుమెంట్స్ రెడీ చేయించుకున్నాం, ఇక ఇవన్నీ కూడా మీరు ముందుకు తీసుకుని వెళ్తే విత్ ఇన్ టూ అవర్స్లో మన కంపెనీ షేర్స్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మళ్ళీ మన చేతుల్లోకి వచ్చేస్తాయండి అని చెప్పేసి అవని చెప్పడంతో అక్షయ్ ఆ ప్రాసెస్ అంతా తీసుకుంటాడు. ఇక బ్రేకింగ్ న్యూస్లో ఇరవై నాలుగు గంటలు అయ్యే లోపల బయటికి వచ్చిన అక్షయ్ వాళ్ళ కుటుంబం నలభై ఎనిమిది గంటలు అవ్వకముందే షేర్స్ అన్నీ కూడా మళ్ళీ ఇక కంపెనీకి రాబట్టుకున్నారు అని చెప్పేసేసి పతనమైపోయిందన్న కంపెనీ మళ్ళీ కూడా కొన్ని మెట్లయితే ఎక్కింది అని బ్రేకింగ్ న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక అక్కడేమో దయ జ మన పల్లవి వాళ్ళ నాన్న ఏంటి నా మార్కెట్ వాల్యూలో ఉన్న షేర్స్ నాకు ఇవ్వరా అని అనగానే ఏమైందో ఏమో, ఏ రకంగా మాతో సంతకాలు పెట్టించుకున్నారో మాకైతే అర్థం కావటం లేదు, మొత్తానికి మళ్ళీ మనం ఎలా అయితే మోసం చేశామో వాళ్ళు కుట్రకి ఇంకొంచెం కుట్ర పన్నించి ఈ రకంగా చేశారు అని అనగానే ఇక వెంటనే పల్లవి తండ్రి కుప్పకూలిపోతాడు. మళ్ళీ కంపెనీ షేర్స్ అన్నీ కూడా అవని చేసిన ప్లాన్ తోటి రెడీ అయిపోతాయి. అప్పుడు కొంచెం అవని మీద ప్రేమ కలుగుతుంది అక్షయ్కి. రాను రాను పల్లవి ఇక మన పల్లవి కుట్రలు అనేవి మన ఇంట్లో మెల్లమెల్లగా అందరికీ తెలియబోతూ ఉంటాయి. శ్రీకర్ పల్లవి కుట్ర ఏంటో తెలుసుకున్నాడు. ఇప్పుడేమో మన పార్వతి బయట బయట ఉంది కదా. పార్వతి బయట ఉన్న తర్వాత పల్లవి కుట్ర ఏ రకంగా తెలుసుకోబోతుంది అంటే, పార్వతి తర్వాత ఏం జరుగుతుంది అంటే లాయర్ దగ్గరికి వెళ్ళి కలుస్తుంది. లాయర్ గారు, ఇంకేమైనా ఆస్తులు పాస్తులు ఉంటే నా పేరు మీద కానీ ఇక నా భర్త పేరు మీద కానీ ఏమీ లేకోకుండా నా పిల్లలు అన్యాయం అయిపోకూడదు. నా పిల్లల పేరు మీద ఆస్తి రాయాలి అనుకుంటున్నాం కదా, ఇక మా పేరు మీద ఎక్కడ ఏమున్నాయి ఇలాంటివన్నీ కనుక్కోవటం కోసమే వచ్చాను అని చెప్పేసేసి పార్వతి ఫ్యామిలీ లాయర్ని కలవంగానే, ఈ పని మీ కోడలు అవని ఎప్పుడో చేయాలనుకుంది, ఇప్పుడు మీరు చేస్తున్నారని అవని ఆ రోజు ఆస్తి డాక్యుమెంట్స్ రాయించింది, పల్లవి వచ్చి పీక మీద కత్తి పెట్టింది అని ఫ్యామిలీ లాయర్ రానున్న ఎపిసోడ్ ప్రోమోలో పార్వతీకి కూడా నిజం చెప్పాలి అనుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.